వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఉదయం సమయం నుంచి కూడా తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలు అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు అయితే దంచుకొట్టడం అయితే జరుగుతుంది కొన్ని ప్రాంతాల్లో. ముఖ్యంగా అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే మందపేట, ద్రాక్షారామం, యానం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే తూర్పుగోదావరి జిల్లాల్లో వర్షాలు అయితే ఉమ్మడి జిల్లాలో అయితే ఉదయం తెల్లవారుజామున నుంచి కూడా వర్షాలు నమోదవుతున్నాయి. ఆ తర్వాత ఈ వర్షాలన్నీ కూడా ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న సముద్ర భాగాల్లోకి విస్తరించడం జరిగింది. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే రాజోలు పరిసర ప్రాంతాలు, నర్సాపురం పరిసర ప్రాంతాలు, పాలకొల్లు, భీమవరం పరిసర ప్రాంతాలకి ఈ వర్షాలు అయితే విస్తరించడం అయితే జరిగింది. ఆ తర్వాత ప్రజెంట్ అంటే మరికొద్ది నిమిషాల్లోనే ఉమ్మడి కృష్ణా జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనం వర్షాల్ని కొన్ని చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, పెడన పరిసర ప్రాంతాలు, కైకలూరు పరిసర ప్రాంతాలు, అలాగే గుడివాడ పరిసర ప్రాంతాలు, మచిలీపట్నానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశంలోని సముద్ర భాగాల్లో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రేపల్లి కానీ, అలాగే జంకిపాలెం పరిసర ప్రాంతాలు, పొన్నూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, నిజాంపట్నం పరిసర ప్రాంతాలు, చీరాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ప్రజెంట్ అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా చోట్ల వర్షాలను చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలను చూస్తున్నాం. ఆ తర్వాత ముఖ్యంగా కృష్ణా జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు, రైతులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా రానున్న వారం పాటు కూడా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కాకినాడ కానీ, యానం కానీ, అమలాపురం పరిసర ప్రాంతాలు, పిఠాపురం, తుని పరిసర ప్రాంతాలు, అలాగే సామర్లకోట, పెదాపురం పరిసర ప్రాంతాలతో పాటుగా యానం, ద్రాక్షారామం, మందపేట పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న రాజోలు కానీ, నర్సాపురం కానీ, తణుకు కానీ, తాడేపల్లిగూడెం, భీమవరం పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు కృష్ణా జిల్లాలో మచిలీపట్నం, పెడన, పామర్రు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు బాపట్ల పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి రానున్న వారం పాటు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, గుంటూరు జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక మిగిలిన ప్రాంతాల్లో అయితే ఏపీ, తెలంగాణలో మిగిలిన జిల్లాల్లో అయితే ప్రజెంట్ అయితే ఎండలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. దాని గురించి సాయంత్రం మధ్యాహ్నం వీడియోలో క్లియర్ కట్గా ఒక అప్డేట్ అయితే మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఉదయం సమయంలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ముఖ్యంగా మచిలీపట్నం, అమలాపురం పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.